ప్రస్తుతం మనం సంగారెడ్డి జిల్లా మొగడంపల్లి మండల్ మాడ్గి గ్రామంలో ఉన్నామండి. ఇక్కడ చెరుకు గానుగా ఉంది, బెల్లం తయారు చేస్తున్నారు. ఏ విధంగా తయారు చేస్తున్నారు అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం గాను దగ్గర ఉన్నాం చూడండి, బెల్లం తయారు చేసే అదే గాను గాను దగ్గర ఉన్నాం, చెరుకు బెల్లం. అయితే మన ఇక్కడ తాత ఉన్నాడండి, ఆయన బెల్లం తయారు చేస్తున్నాడు. ఆయన ముప్పై సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉన్నది, ఏ విధంగా తయారు చేస్తారు ఆయన అనుభవాలు తెలుసుకునే ప్రయత్నం చేస్తాను. నమస్కారం అండి.
నమస్కారం.
ఆ, సార్ మీ పరిచయం చెప్పండి.
నా పేరు గోపాలం.
ఆ,
మాడి గ్రామంలో గానుగుంది.
ఆ, ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తారు మీరు?
ఇక్కడ మేము ఇక్కడ రెండు ఇంచుమించు ఈ ఊరికి వచ్చి పంద్ర సంవత్సరం అయింది.
పదిహేను సంవత్సరాలు ఇక్కడ. ఆ, ఇంతకుముందు
అది నర్సాపూర్లో ఒక ఆరేళ్ళు, ఇరవై ఒక్క సంవత్సరం నుంచి తెలంగాణలోనే ఉండ.
ఆ, ఆ, అంటే ము-
బెల్లం మొత్తం హైదరాబాద్ మార్కెట్కి ఇస్తాం.
ఆ, అంటే ముప్పై సంవత్సరాల నుంచి ఇది గాను బెల్లం తయారు చేస్తారనమాట.
పదేళ్ళు అక్కడ నెల్లూరులో చేశాను. ఇక్కడికి వచ్చి ఇప్పుడు ఇరవై ఒక్క సంవత్సరం, ఇరవై ఒక్క సంవత్సరాల నుంచి ఇక్కడే ఉండి చేసుకుంటున్నాం. ఆర్గానిక్ బెల్లము, వైట్ బెల్లము చేస్తాం. బ్లాక్
దీనికి ఏ- మోటార్ ఏది పెట్టిర్రు?
ఇదిగో ఇక్కడ
ఎన్ని ఎన్ని హెచ్పి అది?
ఆంధ్ర
పంద్రా హెచ్పి మోటారు.
ఇంజిన్ అయితే ఇరవై ఉండాలా, దానికి డీజిల్ ఎక్కువ అయిపోతుందని తీసేసిన. కానీ చాలు చాలు, ఈ ఈ కాడికి వస్తే చాలు, అలాగే వస్తుంది, ఇంకేముండదు.
పిప్పి బాగా వస్తుంది, బాగా గుంజుతుంది చూడండి. ఆ, మొత్తం లాగేస్తున్నది. అంటే ఇక్కడ నుంచి మనకు పాలు వచ్చేసి ఇక్కడ పడతాయి.
ఇక్కడ పాలు వచ్చి దాంట్లో పడతాయి.
ఆ,
అక్కడి నుంచి లిఫ్ట్ కొట్టుకుంటే వాటి వెళ్ళిపోతాయి.
ఇక్కడ నుంచి మోటార్ పెట్టారు, మోటార్ నుంచి మొత్తం అక్కడికి లాగేస్తారు అనమాట.
ఆ మాట పెట్టాం, వేస్తాం. రోజుకి మినిమం పది టన్నులు.
పట్టణంలో లాగుతారు.
ఉదయం సాయంకాలం ఆరు, ఉదయం ఆరు సాయంకాలం ఆరు టైం.
ఆ, ఆ, ఆ. టోటల్ మొత్తానికి రోజుకు పది టన్నులు.
పది టన్నులు పన్నెండు గంటల్లో పది గంటలు పనిచేస్తారమ్మా.
ఉమ్.
పది గంటలకి పది టన్నులు.
ఆ.
అది ఒక్క టన్నుకి ఈ బెల్లం ఒక క్వింటాల్ వస్తుంది,
ఒక్క టన్నుకు ఒక క్వింటాల్.
ఒక క్వింటాల్ వస్తుంది.
ఉమ్.
అది
టన్ను చెరుకు ఎంత కొంటున్నారు మీరు?
మూడు వేల ఐదు వందలు
ఆ. బెల్లం ఎట్లా అమ్ముతున్నారు మార్కెట్లో?
మార్కెట్ బెల్లమా, కలర్ వేయాల.
ఆ. కలర్ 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 వేస్తేనే తీసుకుంటున్నారు మార్కెట్లో.
ఐదు వేలు, ఐదు వేలు ఐదు వేలు
ఐదు వేలకు క్వింటాలు.
ఒక క్వింటాలు అంటే కిలో యాభై రూపాయలు.
ఆ, అంటే లేబర్లు ఎంతమంది పనిచేస్తారు మీ దగ్గర?
వీళ్ళ వీళ్ళు పన్నెండు మంది ఊళ్ళో వాళ్ళు వస్తారు.
ఉమ్.
ఒక రేపు నుంచి ఆడోళ్ళు ఒక ఆరుగురు కానీ ఏడుగురు కానీ, ఊళ్ళో ఆడోళ్ళు ఆరుగురు ఏడుగురు వస్తారమ్మా.
మొ- మొత్తం ఎంతమంది పనిచేస్తారు మీ దగ్గర?
ఇరవై మంది కావాలా, ఇరవై మంది.
ఇరవై మంది పనిచేస్తున్నారు. ఆ, రోజుకి ఎన్ని కడేలు తీస్తారు?
రోజు కళాయిలు ఐదు.
ఐదు కడేలు. అంటే లేబర్లు ఎక్కడ వాళ్ళు వీళ్ళు మొత్తం?
వీళ్ళు యూపీ యూపీ
ఉమ్. ఇక్కడ పైప్ ద్వారా
వస్తున్నాయి.
పాలు వస్తున్నాయి. ఉమ్.
ఇది
ఇది ఎంతవరకు నింపుతారు? ఇది ఆరు
మూడు రెండు ఐదు అంగుళాలు, ఐదు అంగుళాలు నింపుతాం.
ఐదు అంగుళాలు నింపుతారు. ఆ.
రెండు టన్నులు జ్యూసు పట్టద్ది.
ఉమ్.
రెండు టన్నులు జ్యూస్ అంటే వెయ్యి లీటర్లు, వెయ్యి లీటర్లు జ్యూస్ వస్తుంది దీనికి.
ఆ, ఆ. ఉమ్.
మూడు గంటల సేపు మరగాల.
మూడు గంటలు ఒక్క కడాయి.
మూడు గంటలు మరిగితే మనం దిగబోయే వరకు మూడు గంటలు, దిగినాక దాన్ని అచ్చుల్లో పోసుకోవటం అదంతా అర్ధగంట,
ఆ. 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 మూడున్నర గంటలు ప్రాసెస్ ఉన్నది దీనికి మొత్తానికి.
మూడున్నర గంటల ప్రాసెస్ ఉంది.
ఉమ్.
ప్రతి నిత్యము ఒక టన్ను బెల్లం వస్తుంది, ఒక టన్ను వస్తుంది.
ఉమ్. ఉమ్మ్. ఒక్క టన్ను ఒక్క టన్ను మీరు తయారు చేస్తారు ఇక్కడ.
ఆ టన్ను తయారు చేస్తాం.
ఆ. అంటే ఇప్పుడు ఇది ఉన్నది కదా, పాలు ఉన్నాయి కదా, దీంట్లో ఏమేమి కలుపుతారు?
ఫస్ట్ సున్నం, కొద్దిగా సోడా, బెండ జిగురు.
సున్నం, సోడా, బెండ జిగురు కూడా వేస్తారు అలా.
బెండ జిగురే ముఖ్యం మైలు ఎగరగొట్టేదానికి, పైకి వచ్చేస్తుంది.
ఆహా. అంటే మొత్తం పైకి వచ్చేస్తా మరి బెండ జిగురు వేయడం వల్ల. ఆ.
ఈ మూడు అయిపోయిన తర్వాత మనం కలర్ కావాలనుకుంటే ఏ కలర్ కావాలంటే ఆ కలర్ డోసు పెంచాలి.
ఆహా. ఈ ఇప్పుడు రేపు మార్కెట్లో కలరే అడుగుతున్నారు, కలర్ దానికి డిమాండ్ ఉన్నది.
కలరే అడుగుతుండ్రు, డిమాండ్ ఉంది.
ఆ.
వాడు అక్కడ రాత్రి కోదాడ నుంచి ఫోన్ చేసి, తాత కలర్లో కూడా ఎట్లుండాలంటే కుంకుమ రంగులో ఉండాలి.
ఉమ్. ఆ. ఆ.
ఇగో ఇవి,
ఇది కలర్ కేసర్, ఆ, జాంగ్రీ కలర్.
దాన్ని జాంగ్రీ కలర్ అంటారు. ఇది సల్ఫరైడ్ రోస్.
ఇది సల్ఫర్. ఆ.
ఇదిగో ఇది బెండ జిగురు,
ఉమ్, ఉమ్.
ఇది వచ్చి సోడా,
ఇది సోడా.
ఇది సోడా.
ఉమ్.
అది ఇవన్నీ వేయాల.
ఇవన్నీ వేయాల్సి వస్తుంది అనమాట. ఇది ఇది ఏముంది?
ఇవన్నీ వేస్తేనే అది బెండ జిగురే.
ఇది బెండ జిగరే.
చిన్న ప్యాకెట్లు,
ఆ, చిన్న చిన్న ప్యాకెట్లు. ఒక్కదానికి ఎంత వేస్తారు ఒక్క దీంట్లో?
ఈ ప్యాకెట్లు మూడు వేయాల.
ఆ.
ఇదైతే మూడు చెంచాలు, ఇయా నాలుగు ప్యాకెట్లు వేయాల.
ఇది ఇది ఏమున్నది?
అదే ఇదే దీనికి సంబంధించింది.
ఆ, ఇది అంటే ఒక్క కడాయిలో బెల్లం తయారు కావాలంటే ఎన్ని రకాల కెమికల్స్ వేస్తారు మీరు?
ఫస్ట్ సున్నం, సోడా, బెండ జిగురు, ఆ తర్వాత మైలు తీసినాక సల్ఫరైడ్ రోస్, దాని తర్వాత జాంగ్రీ పౌడర్ ఇది, తర్వాత నూనె వేయాల.
ఉమ్. ఆ. ఆ. ఉమ్. ఆ. ఆ. ఆ, ఆ. ఇన్ని రకాలు కలపాల్సి కలపాల్సి. ఏం నూనె?
పొంగేస్తే నూనె వేయాల, పై పొంగు వేస్తే నూనె వేయాల.
పైకి పొంగేస్తే ఏం నూనె వేస్తారు?
నూనెలో మనకి ఏది కొంచెం రేటు చీపుగా ఉంటే ఆ నూనె తెచ్చుకొని వేసుకుంటాం. మామూలుగా ఇప్పుడైతే కాటన్ నూనె వేస్తున్నాం.
ఆహా, నూ ఆ, నూనె వేస్తే అది పొంగు రాదన్నమాట.
ఎంత ఒక వేసినప్పుడల్లా ఒక వంద గ్రాములు వేయాలి.
ఆహాహా.
ఒకవేళ నూనె కాకుండా ఎవరో కొత్త ఇంజనీర్ ఒకటి తయారు చేసి పెట్టాడు, శాంపిల్ ఇచ్చారు నాకు,
ఆ. ఉమ్. ఉమ్.
కొబ్బరి పొడి.
Oil oil powder.
ఆ, ఇది రెండు ప్యాకెట్లు పట్టద్ది.
ఉమ్. ఇది వేయాలి లేదంటే పొంగు వస్తే.
రెండు సార్లు పొంగు వస్తేనే, పొంగు వస్తుంది ఆటోమేటిక్గా.
ఆ.
పొంగు వచ్చినప్పుడు దాన్ని కట్ చేసి అటు చల్లేస్తే అది బుస్సుని దిగిపోద్ది కిందకి.
ఉమ్. ఉమ్హుమ్హు.
అది
దీంట్లో అన్ని కరెక్ట్ స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ చేసుకుంటే వాళ్ళు చెప్దాం.
हाँ, जब कढ़ाई उफान मारती है ना तभी इसमें डाल डालना पड़ता है।
ఇప్పుడు నువ్వు నేను వండలేము, అది ఈయన వంట మేస్త్రి. ఆ వంట మేస్త్రి ట్రైనింగు, బీఈడి ట్రైనింగ్ ఎట్లుంటుందో అట్లా కనీసం లేదన్నా ఆయన రెండు మూడు సంవత్సరాలు ఎవరికాడన్నా ట్రైనింగ్ అయ్యి రావాలా.
లేదంటే మీలా మీ దగ్గర చేసుకోవాలి, ముప్పై సంవత్సరాల ఎక్స్పీరియన్స్ అంటున్నారు మీరు. మీకు ఆ, ఆ, ఆ,
ఈయనకి ఈ ముక్కలు తయారు చేయటం చేత కాదు. ఇక్కడికి వచ్చిన తర్వాత నేను ముక్కలంటే తెల్లముఖం వేసిండు.
ఆ.
ఓరు బాబు నేను ఇరవై ఏళ్ళ నుంచి కాపురం చేస్తున్నా, నీకు ఇబ్బంది లేదని నేను
ముద్దలు వేసారంత పెద్ద పెద్ద ముద్దలు.
क्या बोल रहे हैं काका?
దగ్గరుండి చూపించాను.
नहीं ओ छोटा छोटा नहीं बनाया, हम बड़ा बड़ा बनाया बोल के बोले कहते
नहीं, हम- हाँ, हमने इतना बड़ा लड्डू बनता है ना, हाथों से बनाया जाता है, वो बनाया है।
हाँ हाँ
और वो एक एक किलो के मोल्ड
అప్పుడు చెప్పాను ఇది ప్రాసెస్ అని,
हम्म
बनते हैं, वो बनाते
సెట్ అయిపోయింది.
हाँ
हैं हम, पर ये नहीं बनाता है।
ఉమ్. ఒక్కసారి ఇది ఏమన్నా మిస్టేక్ అయ్యి ఫెయిల్ అయింది అనుకోండి, ఎంత నష్టం జరుగుతుంది మీకు?
हाँ,
ఇరవై వేలు ఇరవై వేలు.
ఒక్క కడకి ఇరవై వేలు నష్టం.
కానీ అది ఫెయిల్యూర్ ఎప్పుడవుతుందో చెప్పమంటావా?
ఆ, ఆ,
రాత్రి ఎనిమిది తొమ్మిది గంటలకి కళాయి ఖాళీ లేదు, మనుషులకి ఇబ్బంది వస్తుంది, వాన వస్తుంది, కళాయి నిలిచిపోద్ది.
ఉమ్, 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 ఉమ్,
కానీ దాన్నే పదును అనుకుంటే వస్తుంది.
ఉమ్, ఉమ్,
పొరపాటుగా జ్యూస్ తక్కువ ఉందని మళ్ళా కానీ జ్యూస్ పట్టామనుకో దాంట్లోకి ఫెయిల్యూర్ అయిపోయింది.
ఉమ్. మొత్తానికి ఫెయిల్ అయిపోతుంది.
ఇక రెండోది, ఈ బెల్లం వండేటప్పుడు నేను చెప్పిన ఐటమ్స్ ఈ ఐదు ఐటమ్స్లో
ఉమ్, ఉమ్, ఉమ్.
बढ़ा दो ना
తగు జాగ్రత్తగా వేసుకోవాలి.
ఆహా, అదే
ఏది ఎక్కువ వేసినా ప్రమాదమే.
डाल डालते
తక్కువ వేసినా తక్కువ వేస్తే
लोकेश ने बढ़ा दी।
తక్కువ వేస్తే కలర్ కలర్ రాదు, ఎక్కువ వేస్తే వేస్ట్ అవ్వదు.
కలర్ రాదు, కలర్ రాదు, కలర్ రాదు, మార్కెట్లో డిమాండ్ ఉండదు. ఉమ్.
అది దీన్ని బిక్స్ మీటర్ అంటారు ఇంగ్లీష్లో.
ఆ,
నాకైతే ఇంగ్లీష్ రాదు,
ఉమ్,
ఫీడ్ చేసుకో.
ఉమ్. ఆ, వేయండి ఇస్తాం. ఏ, ఏం చెక్ చేయాలి? పాలు వేయాలి అట్లా? చెరుకు పాలు వేసిర్రు.
చెరుకు పాలు అది.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఈ చెరుకు నీదనుకో, తాత నా చెరుకు సవ్వా గంటలు వస్తుంది అంటావు నువ్వు, నేను ఊ అనాలి కదా.
ఉమ్, ఉమ్. అవును, లేక చూడాలా ఇట్లా?
చూడు ఎంత, ఒక్క పాయింట్ ఇరవై రెండు వచ్చింది కదా, ఇరవై ఐదులు వంద, రెండు ఐదులు పది, ఒక్క వంద పది కిలోలు వస్తుంది ఆ చెరుకు టన్నుకి.
రెండు. ఆ, ఆ. టన్నుకు టన్నుకు ఒక వంద పది కిలోలు బెల్లం వస్తుంది.
ఒక్క వంద పది కిలోలు షుగర్ కూడా వస్తుంది,
ఆహాహా. బెల్లం కూడా వస్తుంది, షుగర్ కూడా వస్తుంది.
షుగర్ కూడా వస్తుంది, బెల్లం వస్తుంది. ఇది కాకుండా మడ్డి బెల్లం చేసినాం అనుకో, ఏమి తీయకుండా మొత్తం దాంట్లోనే వండేస్తాం అనుకో, అది మీ ఇంటికిలాగా వస్తుంది. బెల్లం తయారైనాక అచ్చులు ఉంటాయి.
ఆ, ఆ, ఇక్కడ
ఈ అచ్చుల్లో ఒక్కొక్క అచ్చుకి డెబ్బై ముక్కలు వస్తాయి.
ఈ ఒక్క అచ్చుకు.
అచ్చు చిన్న చిన్నగా ఉన్నాయి కదా.
మూడు వందల గ్రాములు ఉంటుంది ఒక్కటి.
ఒక్కటే
అప్పటికి ఏడు మూడు ఇరవై ఒక్క కిలో వస్తుంది అది టోటల్గా.
టోటల్ ఒక్క అచ్చు వేసి ఇరవై ఒక్క కిలో వస్తుంది అన్నమాట.
ఇరవై కిలో కాకుంటే కిలో పోయినా ఇరవై అయినా వస్తుంది పక్కగా.
ఇరవై కిలోలు అంటే ఒక్కటి మూడు వందలు అంటే ఒక మూడు వేస్తే ఒక కిలో అవుతుంది అనుకో.
అది ఆ కిలో అవుద్ది. మార్కెట్లో అమ్ముకునేవాడికి వాడు కాటా పెట్టకుండా మూడు ఇస్తాడు కిలోని, సౌగ్రామ్ వీడు దొబ్బేస్తాడు. మేమేమో కాటా పెట్టేవాళ్ళ. అది సంగతి.
ఈ రకంగా
ఆ రకంగా
చిన్న సబ్బు బిళ్ళలాగా వచ్చినాయి.
అది దీంట్లో కెమికల్ దీంట్లో చెప్పాలంటే నీకు ఒక టెన్ పర్సెంటే ఉంటుంది.
ఇంకా వేడి వేడిగా ఉన్నది చూడండి, ఇప్పుడే దిగింది ఇది. టెన్ పర్సెంట్ తక్కువ ఉంటుంది అనమాట కెమికల్.
టెన్ పర్సెంట్ అంటే పెద్ద లెక్కలేదు కాదు.
అయినా కానీ కలర్ బాగా వచ్చింది చూడండి.
లేదు కలర్ ఇంకా ఫుల్ కలర్ తీశాను అనుకో, అది నీ ప్యాంట్ లాగా వస్తుంది.
ఇంకా తెల్లగా వస్తుంది.
అది హైదరాబాద్ పోదు, కోదాడ, కోదాడ కింద మదిరి, ఆంధ్ర మొత్తం. మేము ఆంధ్ర భవన్ దూరం అయిపోద్దని ఆంధ్ర భవన్ ఓ మాకు చాలామంది నెల్లూరు వాళ్ళు ఆర్డర్ పెట్టారు.
తాత ఇది మరి ఇది కొంచెం కలర్ తగ్గింది, దీంట్లో ఏం వేయలేరు, ఆర్గానిక్.
ఏది దీంట్లో ఏమి లేదు, ఆర్గానిక్ నల్లగా ఉంది, ఏమేం లేదు.
ఇంకా నల్లగా ఉన్నది, నల్లగా ఉన్నదని మార్కెట్లో డిమాండ్ ఉన్నది. అట్లనే
ఎవడన్నా సొంతగాళ్ళకి వచ్చి తాత మాకు అదే కావాలంటే ఇవ్వాలి అంతే.
అందు గురించి ఇటువంటి కలర్స్ చేస్తున్నారు అనమాట.
అది
చూడండి దీనికి దీనికి ఎంత తేడా ఉన్నది చూడండి కలర్.
ఇది ఇంకొక పావు గంటగానే ఆరితే బిగసపోయి రెడ్ కలర్ వచ్చేస్తుంది.
ఇంకా కలర్ వస్తుంది.
అదే జాంగ్రీ పౌడర్ ఉంది చూడు, ఆ కలర్ వస్తుందమ్మా.
ఆహా, ఇది ఇట్లా ఉంటుంది. ఇట్లా బోర్లు ఇస్తారు, బోర్లు ఇచ్చినాక మొత్తం కింద పడిపోతాయి అన్నమాట. ఇట్లా మొత్తం కింద పడిపోతాయి, కింద పడి కింద పడిపోతుంది.
పిల్లనాయాళ్ళు
వేడి ఉన్నది వేసేస్తారు. ఇట్లా పైన వచ్చిన మొత్తం మడ్డి మొత్తం ఇట్లా తీసేస్తారు అన్నమాట.
अब जाओ जितेंद्र उठाएगा आप, जितेंद्र उठाएगा आप। जाओ काटे आधो बजे जाए।
ఉండు ఉండు.
తర్వాత కలిపి పెడితే పిలిపిస్తారు బిడ్డ. నమస్తే నమస్తే నమస్తే.
చెరుకు నుంచి వచ్చిన పిప్పిని ఇలాగా ఎండబెట్టి దీనికే పొయ్యిలో ఉపయోగిస్తారన్నమాట మంటగా. ఇవి ఒక్కొక్క ప్యాక్ చేస్తారా తాత?
ఇక్కడ బాక్సులు వస్తాయి, బాక్సులో పెట్టాలా?
ఇది ఈ ఈ బాక్స్లో ఎన్ని పెడతారు?
అది బాక్స్. అది బాక్స్ ఎన్నో కరెక్ట్గా నాకు తెలియదు కానీ ఇరవై రెండు కిలోలే ఉండాలి.
ఇరవై రెండు కిలోలు ఇట్లా బాక్స్లో పెట్టేసి ఇచ్చేస్తారు అనమాట.
ఇది గమ్ము ఉంటుంది చూడు, గమ్ము గమ్ము వేసి కాటాలో పెట్టాలి.
కిలో యాభై రూపాయలు వస్తుందా ఇప్పుడు మార్కెట్?
యాభై, వాడు అరవై అమ్ముకుంటాడు, మనకు వచ్చేది యాభై హోల్సేల్.
యాభై రూపాయలు యాభై రూపాయలు తీసుకుపోయి ఇవ్వాలన్నమాట మార్కెట్.
మన మార్కెట్ వ్యాన్ ఖర్చు నాది. మళ్ళీ ఆ మాట
ఇప్పుడు మార్కెట్ ఎక్కడ హైదరాబాద్కే పంపిస్తారా?
హైదరాబాద్ ఉస్మాన్ గంజి, నల్గొండ జిల్లా పోతే కోదాడ, సూర్యాపేట, ఇంకా మనకాడ మాల్ ఎక్కువ ఉంటే అట్లా పోద్ది. మదిరి, ఇట్లా ఖమ్మం జిల్లా ఉంది చూడు, మణుగూరు.
అంటే మీరు ఎక్కువ ఎక్కువ హైదరాబాద్ పంపిస్తారన్నమాట.
మొ- తొంభై శాతం హైదరాబాదే.
హైదరాబాద్.
నా బెల్లం మొత్తం ఇద్దరే తీసుకుంటారు అన్నదమ్ముళ్ళు.
హైదరాబాద్లో.
ఆ, యా.
నమస్తే.
నమస్తే.
ఇప్పుడు చెప్పండి.